ఇవాళ తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. మధ్యాహ్నం 3 గంటలకు సచివాలయంలో కేబినెట్ భేటీ కానుంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలపై ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే మంత్రి సీతక్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్థానిక సంస్థల ఎన్నికలపై కేబినెట్లో నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. దీంతో ఇవాళ జరిగే మంత్రివర్గ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్పై కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. అదేవిధంగా కేబినెట్లో చర్చించే వివిధ అంశాలపై అవకాశం ఉంది. రైతులకు రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు టాక్ నడుస్తోంది. వీటితో పాటు ఎన్నికల ముందు హామీ ఇచ్చిన 6 గ్యారంటీల్లో మరో గ్యారంటీని అమలుకు కీలక నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉందని విశ్వసనీయ సమాచారం అందుతోంది. కాగా జూన్ నెలాఖరులో స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుందని మీడియాతో మాట్లాడారు. ఈ అంశంపై కేబినెట్లో చర్చించి ఎన్నికల తేదీపై స్పష్టత ఇస్తామని ప్రకటించారు. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తామని వెల్లడించారు. మరి తెలంగాణ కేబినెట్ భేటీకి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కొండలు అందిస్తారు. కొండల్,
మంత్రులతో ముఖ్య సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో కీలక నిర్ణయం ప్రభుత్వం తీసుకోబోతుంది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం పైన ఇప్పటికే ఆల్మోస్ట్ గ్రౌండ్ ప్రభుత్వం ప్రిపేర్ చేసుకుని చెప్పుకోవచ్చు. క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలు ఏంటి, వాటికి ఎన్నికలకు వెళ్లే ముందు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలన్న దానిపైన ప్రధానంగా ఈ సమావేశంలో చర్చించబోతున్నారు. మరికొద్దిసేపట్లో కమాండ్ కంట్రోల్ సెంటర్లో అందుబాటులో ఉన్న మంత్రులు ముఖ్యంగా ఎన్నికలకు, పంచాయతీ లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించిన విభాగాలకు సంబంధించిన శాఖలకు సంబంధించిన ముఖ్య అధికారులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. రెవెన్యూ, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్, ఎలక్షన్ సంఘానికి సంబంధించిన అధికారులు, పోలీస్, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన ముఖ్య అధికారులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. ఈ ఎన్నికలు నిర్వహించడానికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేసుకోవాలన్న దానిపై ప్రధాన చర్చ జరగబోతుంది. ఈ నెలాఖరుకు నోటిఫికేషన్ ఇచ్చే దిశగా ప్రభుత్వం యోచిస్తుంది. దీనికి అనుగుణంగానే ఈ ఏర్పాట్లలో భాగంగానే ఈ ముఖ్యమైన సమావేశం అని చెప్పుకోవచ్చు. దీంట్లో ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఒక కీలక నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉంది. దీంతో పాటు ఎన్నికలకు వెళ్ళాలని ప్రభుత్వం డిసైడ్ అయిన నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వానికి ఎన్నికల్లో ప్రభావం చూపే అంశాలు ఏంటి అన్న దానిపై కూడా ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించబోతున్నారు. ప్రధానంగా రైతు భరోసా సంబంధించి కూడా ఈరోజు కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. వానాకాలం సంబంధించిన రైతు భరోసాను రైతులకు అందించే దిశగా ఈరోజు ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు సాయంత్రం అగ్రికల్చర్ యూనివర్సిటీలో రైతు నేస్తం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనబోతున్నారు. ఈ సమావేశం ముగిసిన తర్వాత ఆ సమావేశంలో పాల్గొంటారు. అయితే అక్కడ రైతుల సమక్షంలోనే ఈ రైతు భరోసా సంబంధించిన కీలకమైన ప్రకటన చేసే అవకాశం ఉంది. అవసరమైతే ఈరోజు సాయంత్రం నుంచే రైతు భరోసా సంబంధించిన నిధులను కూడా రైతుల ఖాతాలో వేసే దిశగా నిర్ణయం వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకవేళ ఈరోజు కాని పక్షంలో రేపు అయితే రైతు భరోసా సంబంధించిన నిధులు రైతులకు ఖాతాల్లో వేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇది ప్రధానంగా ఈ ఎజెండాగానే లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించిన ఎజెండా కానీ ప్రధానంగా ఈ మంత్రులతో ముఖ్యమైన సమావేశాన్ని సీఎం రేవంత్ రెడ్డి నిర్వహిస్తున్నారు. నోటిఫికేషన్ ఈ నెలాఖరుకు వస్తే నెక్స్ట్ మంత్లో ఎన్నికలను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో ఇది అత్యంత కీలకమైన సమావేశం అనుకోవచ్చు. ఇప్పటికే దాదాపు ఏడాది కాలంగా లోకల్ బాడీ ఎన్నికలు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉంది. సర్పంచ్ల పదవీ కాలం ముగిసింది, ఎంపీటీసీ జెడ్పీటీసీల పదవీ కాలం ముగిసింది. గ్రామాల్లో ముఖ్యంగా పరిపాలనా వ్యవస్థ కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి.
Okay,
దీంతోపాటు కేంద్ర నిధులు కూడా ఎన్నికలు జరిగితే తప్ప గ్రామాలకు కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా వస్తాయి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. దీనిలో భాగంగానే మంత్రులతో ఈ ముఖ్యమైన సమావేశాన్ని సీఎం రేవంత్ రెడ్డి నిర్వహిస్తున్నారు. సంధ్య.
right Kondal.